హాయ్! నమస్తే అందరికీ. నేను ఆశ. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే ఫుల్‌గా ఒక 1 మంత్ ఇంట్లో అయితే చక్కగా ఎంజాయ్ చేసేసాను. ఈరోజైతే మా ఇంట్లో 16 రోజుల పండగ అవుతుంది. అంటే ఈ మధ్యే నేను వీడియో అప్లోడ్ చేశాను కదా! మా ఇంట్లో అమ్మవారిది కళ్యాణం చేశామని చెప్పేసి. సో, ఆ కళ్యాణంకి ఈరోజు 16 రోజుల పండగ అన్నమాట. మా పిల్లలైతే ఫుల్ హ్యాపీగా ఉన్నారు. ఇంకా కొంచెం బాధ, అందరూ ఎటోళ్ళు అటు వెళ్ళిపోవాలి. ఇంకా అందరికీ స్కూల్ తెరిచే టైం అయింది కాబట్టి ఇంకా మా వదిన, పిల్లలు వాళ్ళతో పాటు మా సాయి కూడా వెళ్ళిపోయాడు. వైజాగ్లోనే కాబట్టి మా ట్రైన్ వైజాగ్ నుంచే వెళ్తూ ఉంటుంది కాబట్టి వాడు వైజాగ్లో ట్రైన్ ఎక్కేస్తాడు. సో వాళ్ళతో పాటు నేను 1 వీక్ ముందు వెళ్తున్నారు వాళ్ళు మాకన్నా. నేను వాళ్ళతో ఆడుకుంటానని చెప్పేసి మా బాబు అయితే వాళ్ళతో వెళ్ళిపోయాడు. మేమైతే ఇంకొక వెళ్ళటానికి ఇంకొక 1 వీక్ టైం ఉందిలే అని చెప్పేసి ఇంకా అలా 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 ఈ దొరికిన హాలిడేస్ని ఎంజాయ్ చేసి, కొంచెం కష్టంగానే ఉంటుంది మళ్ళీ తిరిగి రావాలంటే, మాకే కాదు పిల్లలకి కూడా చాలా కష్టంగానే ఉంటుంది. ఇంతమందితో కలిసి ఆడుకొని మళ్ళీ ఇక్కడికి వచ్చి ఇంకా ఇంట్లో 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 అంటే కిందకి వెళ్ళి ఆడుకోవచ్చు, కానీ మన పల్లెటూరులో ఉన్నట్లు సిటీల్లో అయితే ఉండదు కదా. ఇక్కడ ఎక్కువగా తిరగవచ్చు, కానీ ఎంజాయ్మెంట్ అంటే మాత్రం మన ఇంట్లో అంత ఓపెన్ ప్లేస్ ఉంటేనే చక్కగా అయితే అందరూ ఎంజాయ్ చేయొచ్చు అన్నమాట. ఇంకా మేమున్న టైంలోనే ఇంకా మా రిలేటివ్స్ అందరూ, మా బాబాయ్ వాళ్ళు, వాళ్ళ పాప అందరూ వచ్చారు. అలా కాసేపు వాళ్ళతో మాట్లాడి, అప్పటికి మా వదిన వాళ్ళు ఉన్నట్లున్నారు. ఇంకా అలా కాసేపు అందరితో గడిపిన తర్వాత, చెప్పాను కదా మా ఊర్లో అయితే కోతులు అయితే బీభత్సంగా ఉంటాయి. మా ఇంటి చుట్టూ ఎంత ప్లేస్ ఉంటుందో అంత ప్లేస్లో ఏ మొక్కలు అంటే వెజిటేబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ వేటిని పెట్టుకోలేము. ఆల్రెడీ మా ఇల్లు నేను వీడియో చూపించినప్పుడు ఇంటి ముందు ఇంటి వెనక అన్ని గ్రిల్స్ పెట్టేసుకున్నాం. ఎందుకంటే కోతులు కొంచెం డోర్ ఓపెన్ చేసిందా అంతే, కోతులు అయితే లోపలికి ఎంటర్ అయిపోతాయి. నార్మల్గా ఎంటర్ అయితే ప్రాబ్లం లేదు, కానీ ఈ మధ్య బాగా కరుస్తున్నాయంటే చూసారు కదా, ఒక గ్యాంగ్ లాగా ఉన్నాయి. ఎప్పటికప్పుడు ఆ గ్రిల్స్కి మేము లాక్ చేసుకొని ఉండటమే సరిపోతుంది. ఇంటి చుట్టూ అలా ఉన్నాయి. అవి వచ్చే టైంకి పిల్లలైతే ఇంకా ఫాస్ట్గా లోపలికి వచ్చేసి గ్రిల్స్ పెట్టేసుకుంటూ ఉంటారు. వాటి కోసమే అని చెప్పేసి ఇంటి ముందు వెనక అంతా క్లోజ్ చేసేసి ఒక జైల్లాగా గ్రిల్స్ పెట్టుకోవాల్సి వచ్చింది మేమైతే. సో బయట ఏమన్నా ఉన్నాయా ఇంకా అంతే పాపం. ఇంకా వెజిటేబుల్స్ ఫ్రూట్స్ అంటారా, వాటి మాట పక్కకు పెట్టేయటమే. ఈ మధ్య అయితే ఊళ్ళో అందరినీ కరిచేస్తున్నాయంట. మా పక్కింట్లో వాళ్ళు లేరు, ఇది మా పెద్దనాన్న వాళ్ళ ఇల్లే, కానీ రెంట్కి ఇచ్చేశారు. సో చూడండి, వాళ్ళు బట్టలు వాష్ చేసి ఆరేస్తే మొత్తం కింద పడేసి చెత్త చెత్త చేసిపోయాయి అన్నమాట. సో అలా ఉంటుంది కోతులతో. గాబులో చక్కగా ఎండాకాలం కదా, వాటికి కూడా వాటర్ అవుతున్నట్టున్నాయి, చక్కగా స్నానం చేసేస్తున్నాయి. నేను వాటిని వీడియో తీస్తుంటే ఒక కోతి పిల్ల నా మీదకైతే వచ్చేసింది. మా పిల్లలు నైట్ పగలు అని ఏం లేకుండా ఫుల్గా ఆడేసుకున్నారు. నైట్ డిన్నర్ అయిపోయిన తర్వాత బయటికి రావటం, మా వదిన ఒక గంట సేపు వాళ్ళని చక్కగా ఆడిపిచ్చేస్తుంది. ఇవన్నీ అలవాటయ్యి ఇక్కడ వదిలిపెట్టి వెళ్ళాలి అంటే వాళ్ళకి కష్టమే. ఇక్కడ ఎక్కువ మంది మనుషులతో కలిసి ఎక్కువగా ఉన్నాను కదా, నాకు కూడా కష్టమే. కష్టమైనా వెళ్ళందైతే తప్పదు కాబట్టి చిన్న చిన్నగా ఇంకా వాళ్ళని మళ్ళీ స్కూల్స్ స్టార్ట్ అయిపోతాయి కాబట్టి చిన్నగా అక్కడికి తీసుకెళ్ళి మళ్ళీ అన్నీ ప్రిపేర్ చేయించాలి కాబట్టి చిన్నగా వాళ్ళనైతే ప్రిపేర్ చేయాలి వెళ్ళటానికైతే. అలా ఇంకా మేము వెళ్ళే టైం అయితే దగ్గరకు వచ్చేసింది. ఏం చేయాలి వెళ్ళేటప్పుడు ఇంకా అయ్యో పిండి వంటలు అయితే కంపల్సరీ కదా. మా చెల్లి వచ్చింది హెల్ప్ చేయడానికి. ఇక్కడ మేము తీసుకెళ్ళటానికి అమ్మ చెక్కలు, బియ్యపిండి చెక్కలు అయితే రెడీ చేస్తున్నారు. ఆల్రెడీ ముందు బియ్యపిండిలో అన్నీ కలిపేసి పచ్చిమిరపకాయలు అలానే కొంచెం పెసరపప్పు అన్నీ అలా అలా కలిపేసి ఉప్పు అలా ఉంచేసారన్నమాట. వాటిని నేనైతే పిండి కలిపేసి చెక్కలైతే నేను ప్రెస్ చేస్తున్నాను. మా చెల్లి అయితే ఉండలు చేసింది. ఇప్పుడు నేను పిండి కలుపుతున్నాను కాబట్టి తను అలా చేసేస్తుంది అన్నమాట. ఎప్పుడైనా ఇంకా వెళ్ళేటప్పుడు ఏవో ఒకటి వండుకొని వెళ్ళాలి కాబట్టి ఈ వీడియోని మా పాప అయితే షూట్ చేస్తుంది. తన ఫస్ట్ వ్లాగ్ అంట ఇక్కడ స్టార్ట్ చేసి అది నేను షార్ట్లో పెట్టేస్తాను. చెప్పేస్తా ఉంది వీళ్ళు ఇది చేస్తున్నారు అది చేస్తున్నారు అని అలా చెప్తుంది. మా పాప అయితే ఫుల్ టాకెటు, కొంచెం కూడా టెన్షన్ పడదు, అలా అన్నీ ఫటఫటా చెప్పేస్తుంది. మా సాయి అయితే అసలు వీడియో ముందుకు కూడా రాడన్నమాట. సో కొంచెం కష్టమైన రేపే మేము అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇంక నెక్స్ట్ డే మాకు ట్రైన్ అన్నమాట. మేము అక్కడ వండలు చేసేసి చెక్కలకి వాటిని ప్రెస్ చేసి అమ్మకి ఇచ్చేస్తున్నాం. అమ్మేమో ఇంట్లో అలా ఫ్రై చేసేస్తుంది. ఇంకా మేము వెళ్ళాల్సిన నెక్స్ట్ డే అయితే వచ్చేసింది. ఈరోజు అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం. ఫ్రీ బస్ కష్టాలు మీకేం చెప్తాం అసలు. మాకున్నది ఒకే ఒక్క బస్సు. మాకు జగ్గయ్యపేట నుంచి ఖమ్మం రూట్లో ఒక్క బస్సే ఉంటుంది. మా గండ్రాయిలో అయితే అది ఖాళీగా ఉంది, ఎక్కేసామా. ఇక మా అత్తగారు ఊరు ముదిగొండ వచ్చేసరికి దిగలేకపోయాం, అంత ఫుల్ అయిపోయింది. బాబాయ్ ఇంకెప్పుడు ఎక్కకూడదు అన్నంత ఫుల్ అయిపోయింది, అస్సలు దిగలేకపోయాం. ఇక ఇంటికి వెళ్ళిపోయాం. రేపు మాకు ట్రైన్. ఈరోజు మా ఆడపడుచు వాళ్ళు అంటే మా చిన్న మామయ్య వాళ్ళ అమ్మాయి మా ఇంటికి వచ్చింది. వాళ్ళకి తనకైతే ఇద్దరు ట్విన్స్ ఒకేసారి, పాప బాబు.
చూడటానికైతే చాలా బాగుంటుంది. పాపం తనకైతే చాలా కష్టంగా ఉంది. ఇద్దరిని ఒకే టైంలో మేనేజ్ చేయడం అంటే నిజంగా చాలా కష్టం. పిల్లలైతే క్యూట్గా చాలా బాగున్నారు, కానీ వాళ్ళ అమ్మనైతే కొంచెం ఇబ్బంది పెట్టేస్తున్నారు. ఇద్దరిని ఒకే టైంలో, ఒకళ్ళు పడుకున్న టైంలో ఒకళ్ళు పడుకోరు, అలా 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 చాలా ఇబ్బంది అయితే పెట్టేస్తున్నారు. పాపం చూసే వాళ్ళు మాత్రం ఒకే టైంలో ఇద్దరు కదా మీకు హ్యాపీ హ్యాపీ అన్నట్లుంది. తను పడే కష్టాలు తనకే తెలుస్తూ ఉంటుంది, ఇద్దరిని ఒకేసారి మేనేజ్ చేయటం అంటే. కానీ లక్ ఏంటంటే ఇలా అందరి దగ్గరికి వెళ్తున్నారు, ఏడవట్లేదు. అదొక్కటి తన లక్ అని చెప్పుకోవాలి. అదే మా పిల్లల ఈ ఏజ్లో ఉన్నప్పుడు కొత్త వాళ్ళ దగ్గరికి ఎవరి దగ్గరికి వెళ్ళేవాళ్ళు కాదు, మా దగ్గరే మా దగ్గరే అన్నట్లు ఉండేవాళ్ళు. కానీ లక్కీగా ఈ చిన్న చిన్న పిల్లలిద్దరు మాత్రం కొత్త పాత లేకుండా అందరి దగ్గర అయితే ఆడుకుంటున్నారు. మా మోక్ష దగ్గర అయితే చక్కగా ఆడేసుకున్నారు. ఇంకా ఇద్దరు ట్విన్స్ కదా, వాళ్ళ ఫ్రెండ్స్ అంట మోక్షకి మా కజిన్స్ అని వాళ్ళ కజిన్స్ ఫొటోస్ పెట్టారంట. ఇది ఇప్పుడు వాళ్ళకి అందరికీ వీడియో కాల్ చేసి మాకు మీకన్నా ఒక్కొక్క కజిన్ ఉన్నారు, నాకు ట్విన్స్ కజిన్స్ ఉన్నారని వాళ్ళ ఫ్రెండ్స్ అందరికీ అయితే హ్యాపీగా చెప్పేసుకుంటుంది. ఇంకా మేము ఉండేది ఒకే ఒక్క రోజు. ఆ ఒక్క రోజులో లాస్ట్ డే చిన్న చిన్న పిల్లలతో అయితే గడిపేసాము. ఇంకా ఇక్కడ నుంచి నేను కొన్ని కొన్ని అంటే ప్యాక్ చేసుకోవాల్సినవన్నీ, రైస్ కూడా మేము ఇక్కడ నుంచే తీసుకెళ్తాం అన్నమాట. అలానే అన్నీ కూడా ఇక్కడ నుంచి తీసుకెళ్ళాలి, పికిల్స్ అవన్నీ. సో మా ఇంటి దగ్గర నుంచి ప్యాక్ చేసుకోవాల్సినవి అక్కడ నుంచి ప్యాక్ చేసుకొని తీసుకొచ్చేసుకొని, ఇక్కడ ప్యాక్ చేసుకోవాల్సినవి ఈరోజు ప్యాక్ చేసుకొని రేపు 11 o'clock అయితే మాకు ట్రైన్ ఉంది. సో రైల్వే స్టేషన్కి వెళ్ళి ట్రైన్ ఎక్కేయాలి. వైజాగ్లో సాయిగడు వచ్చేసి అక్కడ ఎక్కేస్తాడు. మా అన్నయ్య వాళ్ళు ఉండేది వైజాగ్ కాబట్టి. సో అలా అయితే మా సమ్మర్ ట్రిప్ అయితే అయిపోయింది. మన వీడియోకి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయకపోతే మాత్రం కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసేయండి. అలా అయితే బయలుదేరి కోల్కతా అయితే ట్రైన్లో వచ్చేసాము, ఈస్ట్ కోస్ట్ ట్రైన్లో. కానీ మా స్టేషన్ ముందుకు తీసుకొచ్చి మళ్ళీ 3 అవర్స్ 4 అవర్స్ ఆపాడు. 1 o'clockకి మేము ఖరగ్పూర్ వచ్చాం. కానీ 6:30కి షాలీమార్లో దింపేశారు. అంటే ఎంతసేపు మధ్యలో లేట్, రైట్ టైంకి తీసుకొచ్చి లాస్ట్లో 28 కిలోమీటర్స్లో అలా లేట్గా తీసుకొచ్చాడు. సో కథ కంచికి మనం ఇంటికి. బాయ్ బాయ్.